హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ గాడిద బతుకు. ఒక ఊళ్ళో ఒక గాడిద ఉండేది. చిన్నగా ఉన్నప్పుడు ఆడుతూ పాడుతూ గడిపింది. కాస్త పెద్దయ్యాక ఒక రజకుడు దాన్ని చేరదీసి పెంచుకోసాగాడు. రజకుడు రోజూ పొద్దున్నే గాడిద వీపు మీద తన బట్టల మూటలు ఉంచి రేవుకు తీసుకుపోయేవాడు. తాను బట్టలు ఉతికే సమయంలో గాడిదను రేవు ఒడ్డునే ఉన్న పచ్చికలో మేతకు విడిచిపెట్టేవాడు. సాయంత్రం కాగానే మళ్లీ ఉతికిన బట్టల మూటలు మోపును గాడిద మీద వేసి ఇంటికి తోలుకుపోయేవాడు. రాత్రి మేతకు ఇంత ఎండుగడ్డి వేసేవాడు. రజకుడికి సేవలు చేయడంలో గాడిదకు విసుగు పుట్టింది. ఒక్కో రోజు తన వీపు మీద మూటల భారం పెరుగుతూ ఉన్నప్పుడు దానికి జీవితం మీద విరక్తి కలిగేది. పుట్టినది మొదలు గిట్టేంతవరకు ఒకరికి బానిసగానే బతుకు వెళ్ళమర్చాలా? మూటలు బరువులు మోయడం తప్ప బతకడానికి వేరే మార్గమే లేదా? నేనెందుకు పుట్టాను? ఎందుకు బతుకుతున్నాను? స్వేచ్ఛలేని ఈ బతుకు ఎందుకు? ఆ భగవంతుడు నన్నెందుకు ఇలా పుట్టించాడు అని ఆలోచిస్తూ తనలో తానే బాధపడుతూ ఉండేది. ఒకరోజు యథాప్రకారం రజకుడు బట్టల మూట వీపు మీద వేసి గాడిదను రేవుకు తోలుకుపోయాడు. రజకుడు బట్టలు ఉతుకుతున్నప్పుడు గాడిద తనలో తానే తన పరిస్థితిని తలుచుకొని బాధపడుతూ పచ్చికమేయసాగింది. బట్టలు ఉతకడం ముగించాక వాటిని ఆరవేసి తను తెచ్చుకున్న చద్ది భోంచేసి రజకుడు ఒక చెట్టు కిందకు చేరి నెమ్మదిగా కునుకు తీయసాగాడు. అదే సమయంలో దూరం నుంచి ఏదో కలకలం వినిపించింది. ఆ కలకలానికి రజకుడికి కునుకు వదిలింది. లేచి చుట్టూ చూశాడు. దూరంగా ఒక బందిపోటు ముఠ గుర్రాల మీద దౌడు తీస్తూ అటువైపే వస్తుండటం కనిపించింది. రజకుడికి గుండె గుభేలుమంది. భయంతో గజగజలాడాడు. అదిగో దొంగలు, దొంగలు వస్తున్నారు, దొంగలు తొందరలోనే వాళ్ళు ఇక్కడికి వచ్చేస్తారు, ఈలోపే నువ్వు పారిపోయి ఇంటికి వెళ్ళు అంటూ గాడిదను ఉద్దేశించి కేకలు వేశాడు. రజకుడి కేకలు విన్నా గాడిద నిర్లిప్తంగా పచ్చిక మేయడంలోనే మునిగిపోయింది. దొంగలు దగ్గరగా వస్తున్న కొద్దీ రజకుడు రెట్టింపు భయంతో కేకలు వేయసాగాడు. గాడిద తాపీగా అతన్ని చూసి, ఓరి వెర్రివాడా, దొంగలు వస్తే నష్టం కలిగేది నీకా నాకా? ఒకవేళ వాళ్ళు నన్ను తీసుకుపోతే నీ దగ్గర చేసే చాకరీ వాళ్ళ దగ్గర చేస్తాను. నీ దగ్గర ఇన్నాళ్ళుగా చాకిరీ చేస్తూ నేను బావుకున్నదేమిటి? అదే చాకిరీ ఆ దొంగల దగ్గర చేస్తే నాకు వచ్చే నష్టమేమిటి? ఇక్కడి చాకిరీ ఎంత కష్టమో అక్కడి చాకిరీ కూడా అంతే కష్టం కదా. అసలే గాడిదను, స్వేచ్ఛలేని జీవిని, యజమాని ఎవడైనా నేను జీవితాంతం బానిసనే కదా అంది. విసుగు వస్తే అంతే. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.